రెండు వేల మూడు డిఎస్సి ఉపాధ్యాయులకి కేంద్ర ప్రభుత్వం మెమో యాభై ఏడు ఇచ్చినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం పాత పెన్షన్ విధానం అమలు చేయడం లేదంటూ టీచర్లు రోడ్డెక్కారు. దేశంలో ఇప్పటికే మెమో యాభై ఏడు ప్రకారం పదహారు రాష్ట్రాలు పాత పెన్షన్ విధానం అమలు చేస్తున్నాయన్నారు. కుటుంబ సభ్యులతో కలిసి ఉపాధ్యాయులు శ్రీకాకుళం కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. రాష్ట్రంలో మెమో యాభై ఏడు అమలు చేస్తే ఏడు వేల మంది టీచర్లు, మూడు వేల మంది ఉద్యోగులు, పద్దెనిమిది వందల మంది కానిస్టేబుళ్ల భవిష్యత్తు బాగుంటుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి తమ సమస్యను పరిష్కరించకపోతే ఆగస్టులో విజయవాడ నందు రాష్ట్ర స్థాయి కుటుంబ నిరసన కార్యక్రమం నిర్వహిస్తామని ఉపాధ్యాయులు హెచ్చరించారు.
ఈక్విలాబ్ ఈక్విలాబ్ పోరాడి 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 తీరుతాం, పోరాడి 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 తీరుతాం. రాష్ట్రంలో కూడా వెంటనే జిందాబాద్ జిందాబాద్. స్కీమ్ అంటే మూటలతోని, అంకెలతోని, బస్తాలతోని డబ్బులు మీకు రిటైర్ అయిపోతుంది. గడిచేసరికి అక్కడి నుంచి మన బ్యాచ్ వాళ్ళు ఒక్కరొక్కరు ఒక్కరొక్కరు రిటైర్ అవుతున్నారు. రిటైర్ అయ్యేసరికి బాబు నీ పెన్షన్ ఎంత అంటే పన్నెండు. పోరాడి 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 తీరుతాం. ఉపాధ్యాయుల ఐక్యత, ఉద్యోగ ఉపాధ్యాయ పోలీసుల ఐక్యత. మెమో యాభై ఏడును వెంటనే పాత పెన్షన్ విధానాన్ని అందుకోలేదంటే కోర్టు తీర్పిచ్చిన తర్వాత కూడా ఇదే పోరాట పట్టుకుని మనం ఉపయోగిస్తేనే కానీ ప్రభుత్వం కదిలి రాదు. ఎందుకంటే ఇది పాలసీ మ్యాటర్. ఉపాధ్యాయులు అయినప్పటికీ కూడా అవిశ్రాంతంగా ఉపాధ్యాయ సమస్యల కోసం తనదైన శైలిలో
పరీక్షల ఫలితాలు ప్రకటించి ప్రకటించిన ప్రతి ఉద్యోగికి కూడా మరి పాత పెన్షన్ స్కీమ్ వర్తింపజేయాలని చెప్పేసి మరి, ఆ, చెప్పకనే చెబుతూ.
యాభై ఏడు ద్వారా అర్హులైనటువంటి ఉద్యోగ ఉపాధ్యాయ పోలీస్ మిత్రులు అందరికీ పాత పెన్షన్ విధానాన్ని వెంటనే.
ఓకే, నా పేరు శ్రీహరి కొత్తకోట. నేను రెండు వేల మూడు D S C A P state forum Srikakulam జిల్లా కన్వీనర్ని. మా యొక్క ప్రధానమైనటువంటి సమస్య ఏంటంటే, ఇటీవల కేంద్ర ప్రభుత్వం మెమో యాభై ఏడుని విడుదల చేసింది రెండు వేల ఇరవై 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 ఫిబ్రవరి నెలలో. ఆ మెమో యాభై ఏడు ప్రకారం ఏదైతే నోటిఫికేషన్ అనేది కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ విధానం రాష్ట్రంలో కానీ దేశంలో కానీ అమలు కాకముందు వచ్చినటువంటి నోటిఫికేషన్ ద్వారా నియామకం పొంది, కానీ కొన్ని సాంకేతిక కారణాల వల్ల అపాయింట్మెంట్ డేట్ అనేది కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ ఎఫెక్ట్ అయిన తేదీ తరువాత జరిగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా పాత పెన్షన్ వర్తింపు చేయమని చెప్పేసి వన్ టైం ఆప్షన్ ఇమ్మని మెమో యాభై ఏడుని కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసింది. రెండు వేల ఇరవైలో రిలీజ్ చేసినటువంటి ఆ మెమోని దేశవ్యాప్తంగా సుమారుగా పదహారు రాష్ట్రాలు అమల్లోకి తీసుకొచ్చాయి. మరి అదే విధానాన్ని మన రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో మన రాష్ట్ర మన రాష్ట్రంలో కూడా అమలు చేయటం ద్వారా మన రాష్ట్రంలో కూడా మెమో యాభై ఏడుని అమలు చేయడం ద్వారా సుమారుగా పద్దెనిమిది వందల మంది పోలీస్ కానిస్టేబుళ్లు, ఏడు వేల మంది ఉద్యోగ ఉపాధ్యాయులు, అదేవిధంగా మరొక మూడు వేల పైచీలకు ఉద్యోగులు కలిపి సుమారుగా పదకొండు వేల కుటుంబాలకి భవిష్యత్ ఆశ ఆశాకిరణమైనటువంటి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయడానికి న్యాయపరంగా ఎటువంటి అడ్డంకులు లేవు.
లేకపోతే కొద్ది సైలెంట్గా ఉండరా?
కేవలం విధానపరమైనటువంటి నిర్ణయమే తప్ప ఆర్థికంగా భారం కానటువంటి ఈ విధానాన్ని అమలు చేయడంలో ప్రభుత్వాలు ఎందుకు తాత్సారం వహిస్తున్నాయో తెలియటం లేదు. కాబట్టి మాలో ఉండేటువంటి ఆవేదనని తెలియచేయడం కోసం ఈరోజు శాంతియుతంగా ప్రభుత్వానికి తెలియచేయాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఈ నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఆ నిరసన కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు కూడా మాకు సంఘీభావం తెలియజేశాయి. తక్షణమే ప్రభుత్వం స్పందించి మా ఈ న్యాయపరమైనటువంటి కోరికని, ఆర్థిక భారం లేనటువంటి కోరికని, అదేవిధంగా ఆర్థికంగా భారం లేనటువంటి కోరికని వెంటనే తీర్చి మా భవిష్యత్తుకు ఒక ఆశా దీపాన్ని వెలిగించవలసిందిగా ప్రభుత్వానికి మేము ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. Thank you.
నా పేరు బలగ శ్రీనివాసరావు. నేను ఆంధ్రప్రదేశ్ ఏపీ డిఎస్సి రెండు వేల మూడు ఫోరం రాష్ట్ర కన్వీనర్గా డిఎస్సి రెండు వేల మూడు సమస్య కోసం ఏర్పాటు చేయబడినటువంటి ఒక ప్రధానమైనటువంటి సమస్య పట్ల పోరాటం చేస్తున్నటువంటి ఉద్యమంలో భాగంగా నేడు మరి మా కుటుంబ సమేతంగా నిరసన ప్రదర్శనలో భాగంగా శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో ఇక్కడ జ్యోతిరావు పూలే పార్క్ వద్ద సంఘటితమయ్యాం. మరి ప్రధానటువంటి సమస్య ఏమిటంటే రెండు వేల మూడు డిఎస్సి వాళ్ళకి కేంద్ర ప్రభుత్వం యాభై ఏడు మెమో ఇచ్చినప్పటికీ కూడా, పదహారు రాష్ట్రాల వాళ్ళు దీన్ని అమలు చేసినప్పటికీ కూడా, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి గత ఆరు సంవత్సరాలుగా మా డిఎస్సి ఫోరం తరపున అనేక విజ్ఞప్తులు వినతులు ఇచ్చినప్పటికీ కూడా స్వయంగా ముఖ్యమంత్రి వారికి, మరి ఉప ముఖ్యమంత్రి వారికి, మరి విద్యాశాఖ మంత్రి వారికి వెళ్ళి వినతులు విజ్ఞప్తులు అందజేసినప్పటికీ కూడా వారు పరిశీలన ధోరణిలోనే చూస్తున్నారు తప్ప న్యాయంగా మాకు రావాల్సినటువంటి పాత పెన్షన్ విధానాన్ని వర్తింపు చేయడం లేదు. మరి ఇదే విషయం పైన మేము న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయించడానికి సిద్ధంగా ఉన్నాం. మరి అదేవిధంగా మరి నేడు ఇన్ని కుటుంబాలు, ఇన్ని వేల కుటుంబాల న్యాయపరమైనటువంటి పోరాటానికి అనేక సంఘాల మద్దతు, అనేక ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల ప్రధాన బాధ్యులందరూ వచ్చేసి మాకు సంఘటితమైనటువంటి మద్దతు తెలియజేస్తున్నారంటే, మరి అదేవిధంగా మేమందరము కూడా ఇన్ని వేల కుటుంబాల వాళ్ళం ఈరోజు రోడ్డెక్కి నిరసన ప్రదర్శన చేస్తున్నామనంటే ప్రభుత్వం ఎప్పటికైనా ఆలోచించి న్యాయంగా రావాల్సినటువంటి మా పాత పెన్షన్ విధానాన్ని మాకు ఇప్పించమని కోరుతున్నాము. అదేవిధంగా ప్రస్తుతం మాతో పాటు దాదాపు రాష్ట్రంలో ఉండేటటువంటి మరొక అదనపు మూడు వేల మంది ఉద్యోగస్తులు, ఒక పదహారు వంద మంది కానిస్టేబుల్స్ కూడా ఈ బాధితులే. వీరందరికీ కూడా పాత పెన్షన్ వర్తింపు చేయమని కోరుతా ఉన్నాము. మరి రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మరి ఈ మా జిల్లా స్థాయి నిరసన దీక్షతో పాటుగా రానున్న ఆగస్టులో కూడాను పెద్ద ఎత్తున విజయవాడ ధర్నా చౌక్లో రాష్ట్ర స్థాయి నిరసన ప్రదర్శనని కుటుంబ సమేతంగా చేపట్టబోతున్నాము. మరి ఇన్ని ఇన్ని రకాలైనటువంటి ఉద్యమ కార్య కార్యాచరణ చేపట్టినప్పటికీ కూడా ప్రభుత్వం ఒకవేళ తల వాళ్ళు మా పట్ల సానుకూలమైనటువంటి దృక్పథంతో ముందుకు వెళ్ళకపోతే మరి రానున్న రోజుల్లో ఇంకొద్దిగా ఉద్యమాన్ని తీవ్రతం చేస్తామని కోరుకుంటా ఉన్నాము. మరి ఈ స్థాయిలో మరి మాకందరికీ కూడాను డిఎస్సి రెండు వేల మూడు ఉపాధ్యాయులకి అందరికీ కూడాను రాష్ట్ర ప్రభుత్వం కాస్త పునరాలోచించుకొని వాళ్ళ తాలూకా నిర్ణయాన్ని మరలా ఒకసారి మరి రివైజ్ చేసుకొని మాకు ఖచ్చితంగా పాత పెన్షన్ విధానాన్ని ఇప్పించమని చెప్పి మీ యొక్క మీడియా మిత్రుల ద్వారా మరి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. Thank you.